చేపలు తీసుకొచ్చారండి. అయితే చేపల్ని నా చిన్నతనంలో మా నాన్నమ్మ గారు ఏ విధంగా చేపల కూర చేసేవారో ఆ విధంగా చేయాలనుకుంటున్నాను. అయితే ముందుగా చేప ముక్కలన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకుని ఉప్పు కారం పట్టించి ఉంచాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పట్టించేసాను. ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కల్ని కొంచెం పెద్దగా తరుముకొని ఇట్లా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ కారం కూడా వేసేసుకోవాలి. అంటే కొంచెం చేపలు కదండి, కారం కూడా ఎక్కువగా వేసుకోవాలి కొంచెం. ఇంకా తగినంత సాల్టు, అదేవిధంగా తగినంత ఆయిల్ కూడా వేసేసుకొని వాటిని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికోసమని మసాలా రెడీ చేసి పెట్టుకున్నానండి. జీలకర్ర, ధనియాలు, ఆవాలు, అదేవిధంగా దాల్చిన చెక్క, యాలకులు అన్నిటినీ కలిపి ఒక టమాటా వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఆ పది నిమిషాల తర్వాత మూత తీసి ఇట్లా చేత్తో ముక్కలన్నింటినీ ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం చింతపండు పులుపు అనేది ముందుగానే చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఆ పులుపుని మనం తగినంత అయితే వేసుకోవాలి. ఇక్కడ చింతపండు పులుపుని వేసేస్తున్నాను. ఇట్లా చింతపండు పులుపు వేసాక బాగా కలుపుకొని మనకి ఎంత పులుసు పల్ల అంటే కొంచెం దగ్గరికి కావాలనుకుంటే తక్కువగాను, కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పులుపు వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను కొంచెం మళ్ళీ చింతపండు పులుపునైతే వేసేస్తున్నాను. మా చిన్నతనంలో ఇలాగే చేసేవారండి, కట్టెల పొయ్యి మీద చేసేవారు. ఎంతమందికైనా సరే ఈ విధంగానే పులుసు పెట్టేవారు. ఎన్ని చేపలైనా ఇట్లానే చేసేసేవారు. నేను కూడా అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటానన్నమాట. చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా ఉడికిపోతాయి, ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇట్లా మొత్తం అంతటినీ కలుపుకొని మనం పులుసు అనేది చూడండి ఇట్లా రెడీ అయ్యిందనమాట. ఇప్పుడు దీనిని స్టవ్ ఆన్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మరిగించేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇంకా తీసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఫైనల్గా ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్నాక ఒకసారి చూడండి, ముక్కలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి చేపల కూర. మార్నింగ్ చేసుకొని నైట్కి తిన్నా బాగుంటుంది. నైట్ది నైట్ చేసుకొని మరుసటి రోజు మార్నింగ్ తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. లేదా వెంట వెంటనే వండుకున్న వెంటనే వేడి వేడి అన్నంలో వేసుకొని అయినా తినేయాలి, టేస్టీగా ఉంటుందన్నమాట. నేనైతే ఏ నాన్ వెజ్ వండినా సరే, ఏ కూర అయినా సరే వెంట వెంటనే తినేస్తాను వేడిగా ఉన్నప్పుడే. ఇంకా నేను కూడా వేసుకొని తినేస్తున్నానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.